నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆదివారం వచ్చిందంటే కానీ ప్రతి ఒక్కరూ మాంసం తెచ్చుకునేది తింటూ ఉంటారు. ముఖ్యంగా చికెన్ తినే వారికి పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. వివరాలేకి వెళితే అంతు చిక్కని వ్యాధి దెబ్బకు పోల్ట్రీ పరిశ్రమ కుదేలవుతూ ఉంది. ఉభయ గోదావరి జిల్లాలలో నాలుగు వందల యాభై వరకు పోల్ట్రీ పరిశ్రమలు ఉండగా పదహైదు రోజుల్లోనే నలభై లక్షలకు పైగా కోళ్లు మృత్యువాత పడినట్లు అంచనా వేస్తూ ఉన్నారు. ఒక్కొక్క కోడి ధర సగటున మనం చూసుకుంటే మూడు వందల వరకు ఉంటుందని చెప్పేసి రైతులు వాపోతూ ఉన్నారు. కోళ్ల మరణాలకు కారణాలపైన అధికారులు సైతం అయితే స్పష్టత ఇవ్వలేకపోతూ ఉన్నారు. శాంపిల్స్ తీసుకొని ల్యాబ్కు పంపించామని చెప్పేసి నివేదిక రావాల్సి ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కేవలం పదహైదు రోజుల్లోనే నలభై లక్షల కోళ్లైతే మరణించడం జరిగింది. మరణానికి గల కారణాలు ఇంకా తెలియలేదు. శాంపిల్స్ తీసుకొని ల్యాబ్కు పంపించామని చెప్పేసి రిపోర్ట్లు రావాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఆ వ్యాధి ఏంటి, ఆ యొక్క వ్యాధి వల్ల మనుషులకు ఏమైనా ప్రమాదం ఉందా, అసలు మనుషులు చికెన్ తినవచ్చా లేదా అనే సందేహాలైతే ప్రస్తుతం రేకెత్తుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే చికెన్ తింటూ ఉన్నారో వాళ్ళైతే ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క వ్యాధి కనిపెట్టినంత వరకైతే మనం ఏమీ చేయలేము. ప్రస్తుతానికి ఒకటి రెండు కాదు, నలభై లక్షల కోళ్లు చనిపోవడం అంటే మాట కాదు. వ్యాధి తీవ్రత ఎంత ఉందో మనం కూడా అంచనా వేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.